అందరికీ నమస్తే అండి. హెల్దీ అండ్ టేస్టీ స్నాక్స్తో వచ్చేసింది మీ గోదావరమ్మాయి. అటుకులు బంగాళదుంపలతో హెల్దీ స్నాక్స్ చేసుకుందామండి. దీనికి అసలు ఆయిల్ కూడా అక్కర్లేదు. దీనికోసం మనం ఒక బౌల్ తీసుకొని దీనిలో టూ మినిట్స్ నానబెట్టిన అటుకులు ఒక కప్పు వేయాలి. ఇందులోనే నాలుగు బంగాళదుంపలు ఉడికించి స్మాష్ చేసి వేయాలి. ఉల్లిపాయలు మూడు, పచ్చిమిర్చి ఆరు, మీకు కావాలంటే కారం తగ్గించుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పసుపు కొంచెం అండ్ సాల్ట్ సరిపడా వేసుకోవాలి. కారం ఒక స్పూన్ అండ్ ధనియాల పొడి, జీలకర్ర పొడి కలిపి ఒక స్పూను, కొత్తిమీర కొంచెం వేసేయాలి. అన్నీ కూడా మనం చేత్తో కలిపేయాలండి. ఇంక వాటర్ అది ఏం వేయక్కర్లేదు. మొత్తం అంతా దగ్గర పడేలా కలిపేయాలి. ఈ అటుకులు బంగాళదుంపల్లో కార్బోహైడ్రేట్స్ ఉండడం వల్ల తక్షణ శక్తినిస్తాయి. అటుకుల్లో ఫైబర్ ఉంటుంది. సో ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇందులో అసలు ఆయిల్ కూడా వేయక్కర్లేదు. ఇప్పుడు ఇవి మనం రౌండ్గా చేసి ఇలా మెత్తగా ఒత్తుకొని పక్కన పెట్టేయాలండి. ఇవన్నీ కూడా మనం ఆయిల్లో వేస్తే చాలా బాగుంటుంది నిజమే, కానీ హెల్దీ కాదు కదా. సో దీన్ని మనం రోస్ట్ చేద్దాము. పెనం పెట్టేసుకొని, ఈలో పెనం కూడా వేడెక్కుతూ ఉంటుంది. ఇది పిల్లలు పెద్దవాళ్ళకి కూడా చాలా నచ్చుతుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలాగ మనం ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అప్పుడు మనకి రోస్ట్ చేసుకోవడానికి ఈజీగా అయిపోతుంది. సరేనండి, పెనం కూడా కాలింది. దీని మీద ఇంక నేను చూసారు కదా, నెయ్యి వేయట్లేదు, ఆయిల్ వేయట్లేదు, ఏం వేయట్లేదు. ఇవన్నీ కూడా ఇలా పెట్టేసి మనం మూత పెట్టేయడమే. మూత పెట్టేశాక కొంచెం రోస్ట్ అయ్యాక మళ్ళీ నెక్స్ట్ రెండో వైపు కూడా అలాగే రోస్ట్ చేసేయాలి. అన్నీ కూడా ఇలాగేనండి చేసేయడం చాలా ఈజీగా అయిపోతుంది. సరే, పెన్ను బుక్ పట్టుకోండి. హనుమంతుడు సీతను కనుగొన్న వనము అశోకవనము. రాముని విజయం రాక్షసులకు వినాశనము వస్తుందని కలగన్న రాక్షస స్త్రీ త్రిజట. హనుమంతుడు దాటిన సముద్రం పొడవు నూరు యోజనాలు. నోట్ చేసుకొని పిల్లలకి చెబుతూ ఇవి కూడా చేసి పెట్టండి. చాలా హెల్దీ కదా ఇవి. రెండు వైపులా కూడా బాగా రోస్ట్ అయ్యాక ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమేనండి. మీకు కూడా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ గోదావరమ్మని సపోర్ట్ కూడా చేయండి. Thank you.